హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను నా మిత్రులందరికీ నేను ఒక చిన్న సలహా ఇవ్వాలి అనుకుంటున్నాను. అది ఏంటంటే, మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఏం ఆలోచిస్తా చేస్తుంటారంటే, మనం ఎలాగో ఎక్కువ చదువుకోలేకపోయాము, మంచి జాబ్ చేయలేకపోతున్నాము, ఏదైనా మంచి బిజినెస్ చేయలేకపోతున్నాము, ఏదైనా బిజినెస్ చేయాలన్నా మన దగ్గర డబ్బు కావాలండి, అవునా? దే ఏది చేయాలనుకున్నా కూడా మనకి డబ్బుతో కంపల్సరీ ముడిపడి ఉంటుంది. అలాంటి డబ్బుతో పని లేకుండా ఓన్లీ మన టాలెంట్తో మాత్రమే మనకు ఒక అవకాశం ఉంది అని అంటే మాత్రం ఖచ్చితంగా నేను యూట్యూబ్ అని చెప్తానండి. ఎందుకు అని అంటే, ఈ యూట్యూబ్ వల్ల ఓన్లీ మనము ఒక ఇలాంటి ఒక మొబైల్, ఒక నార్మల్ మొబైల్ మనం కొనుక్కునే శక్తి మన దగ్గర ఉంటే చాలండి, మన సొంత టాలెంటు మనం చూపించుకోవచ్చు. ఎలా అంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ కంపల్సరీగా ఉంటుంది. కొంతమంది వంటలు చేస్తారు, వంటలు చేసుకుంటూ వీడియోస్ తీస్తారు. కొంతమంది డ్రాయింగ్స్ వేసుకుంటూ వీడియోస్ తీస్తారు. కొంతమంది ముగ్గులు, కొంతమంది పూల మొక్కలు చూపిస్తూ వీడియోలు తీస్తున్నారు. ఇంకా చాలా కొంతమంది కొటేషన్స్ చెప్తుంటారు, కొంతమంది స్టోరీస్ చెప్తుంటారు. ఇవన్నిటికీ మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు కదండి, అవునా? ఓన్లీ మన టాలెంట్. కొంతమంది ఓన్గా కొటేషన్స్ రాసి మరీ చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి మన ఓను మన టాలెంట్నే మనం పెట్టుబడిగా పెట్టుకొని యూట్యూబ్లో పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను యూట్యూబ్లో చాలామందిని చూస్తున్నాను, చూసాను కూడా. సో మీరు కూడా మామూలుగా మన వర్క్ అంతా ఇప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు వర్క్ అంతా అయిపోయిన తర్వాత, ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఖాళీగా ఎందుకు ఉండాలి అనుకునే వాళ్ళు ఒక చిన్నగా ఆలోచించండి. మీరు కూడా ఆలోచించేసి ఏం చేస్తారంటే, మీరు ఏదైతే మీ దగ్గర ఏ టాలెంట్ అయితే ఉందో, వంటలు చేయడం కానీ, ముగ్గులు ఇలాంటిది ఉండేవి కదా చిన్న చిన్నగా, అలాంటి ఏదైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో అది ఒక్కసారి ఒక్క వీడియో తీసి మీరు అప్లోడ్ చేయండి. వింటున్నారా? అప్లోడ్ చేయండి, నష్టం ఏముంది మనకి? అండ్ మనం ఏం పెట్టుబడి ఏం పెడతలేం కదా దానికి. చూడండి, ఒక ఒక నాలుగైదు వీడియోలు పెట్టి చూడండి, మీకు వ్యూస్ రావడం కానీ, వేరే వాళ్ళ నుంచి రెస్పాన్స్ రావడం కానీ వచ్చిందనుకో, మీరు ఆటోమేటిక్గా మీకు ఒక ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోతుంటుంది. అలా అని చెప్పేసి పొద్దంతా ఫోన్ల ముందు కూర్చోమని మనం చెప్పడం లేదు కదా. మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఎట్లయినా మనిషికి ఒక one hour two hour compulsory ఖాళీ టైం దొరుకుతుంది. ఆ ఖాళీ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ఒక వీడియో కోసము కొద్దిగా మీరు కేటాయించండి. కేటాయించారు అనుకో, మీ బై ఛాన్స్ మీ అదృష్టం మంచిగా ఉండి ఎవరైనా పాపులర్ కావచ్చు, చెప్పలేము మనము. ఎవరి అదృష్టం ఎలా ఉందో మనము దాన్ని మనము ఊహించలేము. సో మీకు ఏ రూప ఏ రూపకంగానూ మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు అలా అలా ఎప్పుడైనా మీరు ట్రై చేసి చూడండి, ఓకేనా? అయితే నేను కొన్ని వీడియోస్ చూస్తున్నాను యూట్యూబ్లో. అసలు వాళ్ళు ఎలాంటి ఎడిటింగ్ లేకుండా సింపుల్గా అంటే చాలా సింపుల్గా వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా న్యాచురల్గా చూపిస్తున్నారండి. చాలామంది వాళ్ళు కూడా చాలా పాపులర్ అయిపోతున్నారు. కొంతమంది ఏమో డబ్బున్న వాళ్ళు వాళ్ళు మంచి మంచి కెమెరాలు యూజ్ చేయడము, మ్యూజిక్స్ అవన్నీ చేస్తుంటారు. వాళ్ళు పర్వాలేదు, వాళ్ళు కూడా మంచి పాపులర్లో ఉన్నారు. అలా అని చెప్పేసి ఏమి ఎలాంటి ఎడిటింగ్ లేకుండా, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకుండా ఎలా సక్సెస్ అవుతుందని చెప్పేసి కొంతమందికి డౌట్ రావచ్చు. అలా ఏం లేదండి. మెయిన్ మనకి కావాల్సింది టాలెంట్ అండి. ఆ టాలెంట్ వల్ల చాలామంది యూట్యూబ్లో మీరు చూడండి, మీరు అసలు వాళ్ళు ఎలా చేస్తుంటారంటే వీడియోస్, వాళ్ళకి ఎలాంటి ఒక ఆధారం అనేది లేదు, కానీ సింపుల్గా చేస్తున్నారు. మంచి మంచి పొజిషన్లోకి వచ్చారండి వాళ్ళు. నేను కొంతమంది నేను చూసాను. సో మనము ప్రయత్నం అనేది చేస్తే మనకు ఏది కూడా మనకి ఆటంకం అనేది ఉండదు. ప్రయత్నించి చూడండి కంపల్సరీగా. ఎలాంటి పెట్టుబడి లేకుండా ఓన్లీ మీ టాలెంట్ మాత్రమే పెట్టుబడి అనుకొని చేయండి. నేను కూడా అలా మీలాంటి దాంట్లో నేను కూడా ఒక్కడిని కాబట్టి చెప్తున్నాను. నాకు అంతకుముందు అంత ఐడియా రాలేదు, యూట్యూబ్ ఇదంతా మనకి ఎందుకులే అనుకునేవాడిని. కానీ నేను చేసినటువంటి గోల్డ్ ఐటమ్స్ కానీ సిల్వర్ ఐటమ్స్ కానీ నేను ఖాళీగా ఉన్న ప్రతిసారి నేను చేసిన ప్రతి ఒక్క ఐటెం కంపల్సరీ వీడియో తీసి నేను ఇలా పెట్టడం వల్ల నేను ఈరోజు నేను ఇక్కడ వరకు వచ్చానండి. సో మీరు కూడా నాలాగా ప్రయత్నించండి. టైం వేస్ట్ చేసుకోకుండా అలా వీడియోస్ పెట్టడం వల్ల మనకి ఏంటంటే మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనము రోజు ఒక వీడియో పెట్టాలి అని ఒక టార్గెట్ పెట్టుకోండి మీకు. అలాంటప్పుడు ఏంటంటే మనకి బయట ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కూడా మనకి కొద్దిగా ఫ్రీ అయిపోతాయి. ప్లస్ మనకి ఏదో సాధిస్తున్నాము, ఏదో సాధించబోతున్నాము అనే ఒక నమ్మకం కూడా కలుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి ఈ సలహా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి మీరు. మనకి ఎలాంటి పెట్టుబడి లేదు కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.